చెప్పండి.
వాళ్ళు వాళ్ళు ఏమిటికి ఇది గోదావరిలో పుట్టి హనుమ జయంతి హనుమ అవతారం అంటే రాముని గురించి భూ ప్రదక్షిణ చేసింది పదమూడు తూర్లు.
శ్రీరామ ఉమ్. ఆ. ఉమ్.
ఏమి ఖాళీ కౌపిని వేసుకొని మనం పుట్టుపోసి ఏంటంటే చూడండి, ఇది సంస్కృతంలో కౌపిన అంటారు దాన్ని.
ఆహా. ఆ, ఆ. కౌపీనం, ఓకే.
కౌపిన ఏం బట్టలేదు ఒళ్ళు మీద, ఏమీ లేదు, చేతిలో కమండలము, ఈ చేతిలో ఇది జ జపమణి శర్మ.
ఉమ్. ఉమ్.
పదమూడు తూర్లు భూ ప్రదక్షిణ చేసింది. ఇది కాదు ఇండియా మాత్రమే కాదు,
ఉమ్. ఉమ్.
వరల్డ్ పూరా పదమూడు తూర్లు ప్రదక్షిణ చేసినప్పుడు రాముడు దిగి వచ్చాను.
ఉమ్. ఉమ్.
మీరు చెప్తే నూట నలభై ఐదు సంవత్సరాలు.
ఉమ్.
ఏం నీ సమాచారం, ఏం కావాలి నీకు?
ఉమ్.
నాకేమి వద్దు, ఇడీ ప్రపంచంలో ఉండే జనాంగము సులభంగా నేను నామస్మరణ చేయాలా, రామ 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 నేను నామస్మరణ చేసేదానిగా నాకు అనుమతి. నూరు తూర్లు అడిగింది, మూడు ఆయన అడిగింది ఇంతే, నాకుగా ఏమొద్దు, సర్వేజన సుఖినో భవంతు అని చెప్పి అందరూ రామనామస్మరణ చేసేట్టుగా రామనామం ఇయ్యండి నాకేమి అంతేనా. మూడు తూర్లు మూడు తూర్లు అదే మాట చెప్పేవాడు, నాకు అంతే కావాల్సింది, ఇంకేమి వద్దు, అందరూ రామనామం చెప్పాలా. సరే తథాస్తు. ఆయనకి ఒళ్ళు పులికితమైపోయాయి. ఎవరికి? మహారాజుకి. వచ్చేసి శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ అని చెప్పి చేసుకుంది.
ఉమ్.
అదే అష్టాక్షరి మంత్రం, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్,
ఉమ్. ఉమ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ అని.
ఉమ్.
ఎవరు కావాల్సిందే ఇప్పుడు చెప్పచ్చు, దానికి ఏం తొందర లేదు.
ఉమ్.
ఆ గోదావరిలో వీళ్ళ అపురావతారం ఎలా అంటే
ఉమ్.
ఆంజనేయుడు వాళ్ళ తల్లిని అడుక్కోండి, ఏమని, నేను రామనామంలో అందరికీ చెప్తూ ఉంటాను, నా అవతారంలో ఎవరైనా ఒక మహనీయుడు పుడితే నా నా పేరు పెట్టుకోవాలని.
ఉమ్. ఆ. ఆ. ఆ.
గోదావరి మహారాజు అనేవాళ్ళు అవుతారు, వాళ్ళకి నీ ఆశీర్వాదం ఉండాలా, దాని నుంచి వాళ్ళ అవతారానికి నువ్వు సహాయం చేయాలి. సరే ఆయన వ్యవహారానికి నేను నిలుచుకుంటాను, అంజలి వదులుగా నిలుచుకునేసి ఇది ఉండే విషయం
ఆ. అంటే ఎక్కడైతే రామనామ స్మరణ, రామనామ మంత్రము రాముల వారి దగ్గర నుంచి తపస్సు చేసి పొందారో ఆ రామనామ స్మరణ చేస్తున్న వాళ్ళ యొక్క గర్భాన హనుమ అవతారమైనటువంటి నేను పుట్టాలి అని కోరుకున్నాడు ఆంజనేయ స్వామి.
కోరుకున్నాను.
ఎందుకంటే రా ఆంజనేయ స్వామి వారికి రాముల వారు అంటే అంత భక్తి, అంత గౌరవం కాబట్టి. సో అప్పుడు బ్రహ్మ చైతన్య అనే రూపంలో అక్కడ భూమి మీదకి వచ్చారు మహారాష్ట్రలో.
వచ్చారు
ఆ తర్వాత ఇక్కడి నుంచి
ఎక్కడ కావాల్సిన కొన్ని ఉత్తర కర్ణాటకలో చాలా జాతరలో ఉంది బ్రహ్మచైతన్య మందిరాలు.
ఇక్కడ ఈ ఇక్కడ వ్యవస్థాపకులైన మీ నాన్నగారు బ్రహ్మచైతన్య స్వామి దగ్గరికి వెళ్ళి ఉపదేశం తీసుకొని మంత్రాన్ని ఆయన అనుమతి ప్రకారం ఇక్కడ ఆలయాన్ని నిర్మించుకున్నారు. బ్రహ్మచైతన్యం యొక్క ప్రతిష్ఠ చేసుకున్నారు. బ్రహ్మచైతన్య అంటే సాక్షాత్ వీరాంజనేయ స్వామి, ఆంజనేయ స్వామి.
ఆంజనేయ స్వామి.
ఇది విషయము. ఈ ఊరి యొక్క ప్రత్యేకత
నూట ఎనిమిది దేవస్థానాలు ఉన్నాయి ఈ ఊరిలో.
నూట ఎనిమిది దేవస్థానాలు.
అవును.
సంతోషం.
కృష్ణరాయ కృష్ణదేవరాయ ఉన్నాయి, నాలుగు కృష్ణరాజు ఉంది ఒడియాలో. ఆ ఆయనకి ఇది రాజధాని.
ఓకే.
ఎప్పుడు ఐదు వేల సంవత్సరాల వెనుక.
ఆహా.
సోమేశ్వరం దేవస్థానం ఉంది, ఆంజనేయ స్వామి దేవస్థానం ఉంది.
ఓకే.
కౌరవులకి పాండవులకి యుద్ధమైన కృష్ణ పరమాత్మ తోలుతా చూడండి రథము, ఆ రథం పైన బావుట ఉండే
రథమా? కపిరాజు ఆంజనేయ స్వామి.
ఆంజనేయ స్వామి, అదే ఆంజనేయులే ఆడ ఉండేది ప్రతిష్ఠ అయింది.
ఆహా, ఓకే. అర్జునుడు ప్రతిష్ఠించిన ఆంజనేయుడు.
అవును.
ఓకే. చాలా విశేషమైనటువంటి స్థలం అయితే ఇది. ఓకే. శ్రీరామదూతాయ హనుమతి.